చిన్నారులు, ఈ కథలో చిన్న మీరా తన మాటకారి చిలుక స్నేహితుడు మిత్తుతో కలిసి తన తోటలో సంతోషంగా సూర్యముఖి విత్తనాలను ఎలా నాటిందో చూద్దాం. కానీ విత్తనాలు వెంటనే మొలకెత్తకపోవడంతో మీరా నిరాశపడింది. అప్పుడే ఆమెకు తన తల్లి ఒకసారి చెప్పిన పంచతంత్ర కథ గుర్తుకు వచ్చింది. తొందరపడి కష్టాల్లో పడిన కోతి గురించిన కథ అది. ఆ కథ నుండి మీరా ఒక బలమైన పాఠాన్ని నేర్చుకుంది. నీకు అర్థం కాని విషయాలలో జోక్యం చేసుకోకు. తొందరపాటు పనులు బాధను కలిగిస్తాయి. కొన్నిసార్లు తొందరపడడం కంటే వేచి ఉండడం మరియు గమనించడం తెలివైన పని. మీరా మిత్తు శ్రద్ధ, పాటలు, సహనంతో నిండిన ఒక సంతోషకరమైన ఉదయపు దినచర్యను ప్రారంభించారు. ఈ దినచర్యలో మొలకలు కనిపించకపోయినా తన గుండెలో ఏదో అందమైనది పెరుగుతోందని మీరా నేర్చుకుంది. ఒక అద్భుతమైన ఉదయం ఏదో భిన్నంగా కనిపించింది. కిటికీ గుండా వెచ్చని తేనెలా బంగారు కాంతి ప్రవహించింది. ఆమె కళ్ళు నులుముకుంది. వెంటనే మంచం నుండి ఉరికింది. చెప్పులు లేకుండా తోటవైపు పరుగు తీసింది. అక్కడ ఆశ్చర్యంతో ఆగిపోయింది. సూర్యకాంతి పువ్వులు పొడవుగా, అద్భుతంగా, బంగారు రంగులో వాటి గుండ్రని ముఖాలు సూర్యుని వైపు తిరిగాయి. వాటి ప్రకాశవంతమైన రేకులు తన కోసమే కదిలే చిన్న సూర్యకిరణాల వలె కనిపించాయి. మీరా ఒక క్షణం స్తంభించిపోయింది. అప్పుడు ఆమె కళ్ళలో నీళ్లు నిండాయి. దుఃఖంతో కాదు, స్వచ్ఛమైన ఆనందంతో. మిత్తు ఆమె తలపై సంతోషంగా వలయాలు తిరుగుతూ అవి పూసాయి, అవి పూసాయి అని అరిచింది. మీరా పొడవైన సూర్యకాంతి పువ్వు దగ్గరకు పరిగెత్తింది. దాని దృఢమైన కాండాన్ని సున్నితంగా కౌగిలించుకుని గుసగుసలాడింది. నువ్వు నీ మాట నిలబెట్టుకున్నావు. నేను నిన్ను చూడలేనప్పుడు కూడా నువ్వు పెరుగుతున్నావు. అది మీరా జీవితంలో ఎప్పుడూ లేనంత సంతోషకరమైన క్షణం. ఈ కథ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని హృదయాన్ని హత్తుకునే కథల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. తదుపరి భాగంలో కలుద్దాం.